సార్, చంద్రబాబు నాయుడు గారు ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా, లేకుంటే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా, బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా, లేకుంటే అందరి వాడు అనుకోవచ్చా? అసలు ఏమనుకోవాలి మేము?
మీరేమనుకున్నా ప్రజలు ఏమనుకుంటారంటే, ప్రజలు చంద్రబాబు నాయుడు గారు మావాడని అనుకుంటున్నారు, మనవాడు అనుకుంటున్నారు.
ఓకే.
ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా చంద్రబాబు నాయుడు గారిని మేము ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలు అనుకుంటున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రజల ఆలోచన ఏ విధంగా ఉందో చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు అనుకూలంగా మ్యాండేట్ ఇవ్వబోతున్నారు. త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రజల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, ఆ యొక్క రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఏ కూటమిలో ఉంటారా ఏందనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. అంతేగాని it is too early to discuss. ఈరోజు ఇండియా కూటమిలో వాళ్ళతో ఎప్పుడైనా డిస్కస్ చేయలేదు, ఎన్డీఏ కూటమితో ఎప్పుడు డిస్కస్ చేయలేదు, ఏ కూటమితో డిస్కస్ చేయలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంది? అక్కడ పరిపాలిస్తున్నటువంటి సైకో, అక్కడ ఉన్నటువంటి సైకో ప్రభుత్వాన్ని మనం గద్దెదించాలి. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సీఎంని ఆయన రియల్లీ she అని చూపెట్టాలి మనుషులకు, అక్కడ జనాలకు చూపెట్టాలి. Is not he is a she అని చెప్పేసి జనాలకు కూడా అది తెలియజేయాలి. ఆ తర్వాత ఏ కూటమికి వెళ్తామా, ఏం చేస్తామా అన్నది ఏ నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్. ఆయన భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఏ కార్యక్రమమైనా చేస్తారు. ఆయన భవిష్యత్తు ఏ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వంతో సానుకూలంగా ఉంటుందో, కేంద్ర ప్రభుత్వంతో మనం ఏ విధంగా మనకు అవసరమైనటువంటి నిధులు ఏ విధంగా మనం తెచ్చుకోగలుగుతామో అవన్నీ దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకుంటారు. ఆయన ఏది చేసినా భవిష్యత్తు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు దాని గురించి డిస్కస్ చేసే అవసరం లేదు. ప్రజల్ని ప్రజలు ఒక అపోహ క్రియేట్ చేయడానికి మా యొక్క వ్యతిరేక శక్తులన్నీ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాయి. చంద్రబాబు అటు పోతాడా ఇటు పోతాడా, ఎటు పోతే ఇంకెందుకు, నువ్వు ఆ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు నువ్వు ఏం పీకినావు ప్రజల ముంగట అది ఫస్ట్ చెప్పుకొని నువ్వు ఎన్ని ఓట్లు తెచ్చుకుంటావు అది చూసుకో ఫస్ట్. ఆ తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్ వచ్చినాక మనం అటు పోతామో ఇటు పోతామో we will decide.